హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు ఒక మంచి వెజ్ పులావ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ వెజ్ పులావ్ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా బియ్యం నానబెట్టుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ మెజర్మెంట్తో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. ఈ పులావ్ రెసిపీని ఇలా బాస్మతి రైస్తోనే కాకుండా నార్మల్ రైస్తో కూడా సేమ్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్ళను వేసి ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ నీళ్ళని వార్చేసుకొని ఇందులో బియ్యం మునిగేంత వరకు నీళ్ళను వేసుకుని బియ్యాన్ని ఒక 15 నిమిషాలైనా సరే నానబెట్టేసుకోవాలి. ఈ బియ్యం నానేలోపు ఈ పులావ్కి కావాల్సిన మసాలా బేస్ని అయితే రెడీ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చీలు, అలాగే ఒక గుప్పెడంత పుదీనా కూడా వేసుకొని ఒక 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. మీరు ఈ అల్లం పేస్ట్ బదులు డైరెక్ట్గా అల్లం ముక్క అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా అల్లం పేస్ట్ వేసి మిక్సీ పడుతున్నాను. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళను వేసి వేడి చేసుకోండి. ఈ నీళ్లు కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు వరకు మిల్ మేకర్స్ తీసుకొని లైట్గా బాయిల్ చేసేసుకోండి. ఒక 2-3 నిమిషాలు అయితే ఈ మిల్ మేకర్స్ అంతా కూడా కుక్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి పక్కన పెట్టేసుకొని ఇందులో చల్లటి నీళ్ళని ఒక చెంబు వరకు వేసేసుకొని ఇవన్నీ కూడా నీళ్ళనంతా కూడా ఇలా పిండేసుకోవాలి. శుభ్రంగా నీళ్ళు లేకుండా పిండేసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసి ఈ మిల్ మేకర్స్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులావ్ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి పులావ్ ఎందులో చేస్తామో ఆ బాండి అయితే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో pulao recipe చాలా బాగుంటుంది. ఈ కొద్దిగా వేడిన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ మసాలాలు వేసేసుకోండి. దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగ, స్టార్ అనాస, జాపత్రి, అలాగే చిన్న బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని ఈ మసాలా దినుసులన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా ఇలా వేయించేసుకోండి. ఈ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్కి పడుతుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం దోరగా వేగేంత వరకు మీడియం మంట మీదనే ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక 2 చిన్న బంగాళదుంపల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక 2 క్యారెట్లు కూడా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి.
ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం ఈ తాలింపులో కలిసేలాగా. ఇలా ఒకసారి కలిపేసుకొని ఈ వెజిటబుల్ ముక్కలు కొంచెం మగ్గడానికి సాల్ట్ అయితే వేద్దాము. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి ఈ కూరగాయ ముక్కలు మగ్గడానికి. సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టి ఈ ముక్కల్ని అయితే మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మరొకసారి ఓపెన్ చేసి ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడకబెట్టుకున్న మిల్ మేకర్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఇలా మిల్ మేకర్స్ వేసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పులావ్కి మసాలా పేస్ట్ ఉంది కదా, ఈ మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకొని ఈ కూరగాయ ముక్కలకు పట్టేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని మూత పెట్టి మీడియం మంట మీదనే వీటిని కుక్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గేలోపు ఎసరు కావలసిన నీళ్ళైతే మరిగించేసుకుందాము. ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి బాస్మతి రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో నీళ్ళనైతే వేసుకోండి. ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి వచ్చేసి 1.5 గ్లాస్ నుంచి 1.75 గ్లాస్ వరకు నీళ్ళు అయితే పడతాయండి. నేను తీసుకున్న బాస్మతి రైస్ క్వాంటిటీకి 3 గ్లాసులు అయితే సరిపోతుంది నీళ్ళు. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు సాజీరా, ఒక చిన్న బిర్యానీ ఆకు, స్టార్ అనాస, జాపత్రి కొద్దిగా ఇలా వేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఈ నీళ్ళనైతే చక్కగా మరగనివ్వండి చిన్న మంట మీదనే. ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఈ వాటర్లోకి చక్కగా వచ్చేస్తుంది. ఇలా మరిగేలోపు ఈ వెజిటేబుల్స్ కుక్ అయినాయేమో చూద్దాము. వెజిటేబుల్స్ అయితే సిమ్లోనే పెట్టేసి కుక్ చేసుకుంటున్నాం కదా, సగం వరకు ఉడికిపోయాయి. ఇలా సగం వరకు ఉడికితే సరిపోతుందండి, మిగిలిన సగం కూడా రైస్తో పాటు ఉడికిపోతాయి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి పచ్చి బఠానీ ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఇవి పచ్చి బఠానీ కాబట్టి లాస్ట్లోనే వేసేసుకోవచ్చండి, తొందరగా కుక్ అయిపోతాయి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ముందుగా ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకోండి. ఆ తర్వాత మరొక అర స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని ఇవంతా కూడా మసాలాలు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ కూరగాయ ముక్కలకంతా కూడా ఈ మసాలా ఫ్లేవర్ పడుతుంది. ఇలా వేసి కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ కూడా తీసేసి ఓన్లీ రైస్ వరకు ఈ వెజిటేబుల్స్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఈ మసాలా ఫ్లేవరు రైస్కి బాగా పడుతుంది. ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలా ముక్కల్లో కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఎసరు పెట్టుకున్న నీళ్ళని మొత్తం కూడా మసాలాలతో పాటు వేసేసుకోండి. ఈ ఎసరు నీళ్ళని కూడా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రైస్ అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం మంట మీదనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, వాటర్ అంతా కూడా కొంచెం దగ్గర పడింది కదా, ఈ స్టేజ్లో ఒకసారి కలిపేసుకోండి. మరీ ఎక్కువగా కలిపారంటే రైస్ అనేది విరిగిపోతూ ఉంటుంది. నార్మల్గా ఇలా ఒకసారి కలిపేసుకొని ఈ మిగిలిన ఎసర వాటర్ అంతా కూడా మరి కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోండి.
5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. 5 నిమిషాలకి ఈ మిగిలిన వాటర్ అంతా కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడు పైవైపు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం నెయ్యినైతే ఒక స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇలా వేసేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టేసుకొని మంటని సిమ్లో పెట్టేసి చక్కగా దమ్ చేసుకోవాలి ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పులావ్ మూత తీసారంటే మనకి పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ మంచి ఫ్లేవర్తో చాలా కలర్ఫుల్గా వచ్చిందండి పులావ్ రైస్ అయితే. వెంటనే కలపకుండా రైస్ ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత కలిపారంటే రైస్ అంతా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది, ఆవిరంతా కూడా సెట్ అయిపోయి. చూసారా, రైస్ అంతా కూడా విడివిడిగా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చింది కదా. వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకొని పక్కన ఉల్లిపాయలు నిమ్మకాయ వేసుకొని పెరుగు రైతాతో తింటుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ వెజ్ పులావ్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్లో చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you.